సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే.
మంచి పద్యం ఒకటి చెప్పండి సార్.
తలనుండు విషము ఫణికిని వెలయంగా తోకనుండు వృచ్చికమునకు తలతోక ఎనకయుండును కలునకు నిలువెల్ల విషము గదరా సుమతి. తలనుండు విషము ఫణికిని, ఫణి అంటే పాము, తలలో ఫణిని మణిని కలిగి ఉండదు, అందుకని ఫణి అంటారు. పాము తలలోనే ఉంటుంది, కోరల్లోనే ఉంటుంది దానికి విషం. ఇంకేమన్నా తోకతో కొట్టినా సరే, ఇంకేది ఏదైనా చేసినా మనకేమి కాదు. ఆ కోరల్లో ఉండే విషంతోనే మనకేమన్నా ఇది, దాని తలలోనే విషం ఉంటుంది, ఇంకెక్కడా ఉండదు. అరే అది కూడా అన్ని పాములకు విషం ఉండదు, కొన్ని పాములే, ఒక 5-6 పాములే బాగా విష జంతువులు అంటారు. మిగిలిన పాములకి విషం కూడా ఉండదు, కరిచినా ఏం కాదని చెప్తారు. వెలయంగా తోకనుండు వృచ్చికమునకు, వృచ్చికం అంటే తేలు, తేలుకు ఒక తోకలోనే విషం ఉంటుంది, ఇంకెక్కడ విషం ఉండదు. అవి ముందర కాళ్ళతో వేరే చిన్న కాళ్ళతో కుట్టినా మనకేం విషం ఎక్కదు. అందుకే కొంతమంది జాగ్రత్తగా ఆ తోకలో ఉండే కొండిని పట్టుకుంటారు, పట్టుకుంటే అదేం చేయలేదు. కాబట్టి తేలుకు తోకలో విషం ఉంటుంది అని మనకు తెలుసు, పాముకు తలలో విషం ఉంటుంది అని మనకు తెలుసు. కానీ నాయన దుర్మార్గుడు ఉండాడే, వాడికి నిలువెల్ల విషం. వాడు ఎప్పుడు ఏం చేస్తాడో, వాని ఆలోచన ఎప్పుడు ఏముంటుందో, వాడు ఎవరిని ఏమి నాశనం చేయాలని చూస్తాడో, శరీరం అంతా విషమే అని చెప్పాడు. కాబట్టి పాము కంటే తేలు కంటే కూడా దుర్మార్గుడు మంచివాడు కాదు, వాడి సహవాసం మంచిది కాదు. పాము సహవాసం అన్నా చెయ్యి, లేకపోతే తేలు సహవాసం అన్నా చేయొచ్చు, కానీ దుర్మార్గుని స్నేహం చేయకూడదని కవి ఎంత చక్కగా చెప్పాడో చూడు. అంటే పాము కంటే తేళ్ళ కంటే కూడా దుర్మార్గుడు అన్నమాట, నీచుడైన వాడు, మూర్ఖుడైన వాడు. అందుకే తిబిరి సుమల తైలంబు తీయవచ్చు, త్రవిలి మృగతృష్ణలో నీరు త్రాగవచ్చు, తిరిగి కుందేటి కొమ్ము సాధింపవచ్చు, చేరి మూర్ఖుల మనస్సు రంజింపన సాధ్యమేరికిన్. ఇసుకలో నుంచి నూనె తీయచ్చట. తీయచ్చా అంటే తీయలేం, వాస్తవంగా ఇసుకలో ఉండదు, కానీ ప్రయత్నం చేస్తే ఒకవేళ వస్తుందేమో అని ఒక భ్రమ. తిరిగి కుందేటి కొమ్ము సాధించవచ్చు. కుందేళ్ళ కొమ్ములు ఉండవు, ఒకవేళ తిరిగితే అదన్నా కూడా దొరికిద్దేమో, సాధించవచ్చునేమో అని అనిపిస్తుంది. కానీ త్రవిలి మృగతృష్ణలో నీరు త్రావవచ్చు. ఎండాకాలం కొంచెం దూరంగా చూస్తే ఇట్లా ఇట్లా మెరిసినట్టు ఉంటుంది, ఆ మెరుపులు నీళ్లులాగా అనిపిస్తాయి. మళ్ళీ అక్కడికి పోతే ఇంకా అవతలు ఉంటాయి. దాన్ని మృగతృష్ణ అంటారు, ఎండమావులు అంటారు. అవిగైనా నీళ్ళలుగా మార్చుకొని తాగొచ్చేమో కానీ మూర్ఖుని మనస్సు రంజింప నసాధ్యమేరికిన్. మూర్ఖుని మాత్రం బాగు చేయాలంటే చాలా కష్టం. అందుకనే పాము కంటే కూడా తేలు కంటే కూడా దుర్మార్గుడు మహా విషవంతుడు, మహా అన్యాయమైన వాడు, వాడిని సావాసం చేయకూడదు, దుర్మార్గుని స్నేహం చేయకూడదు అని పెద్దవాళ్ళు పాము కంటే తేలు కంటే దుర్మార్గుడని అందుకే చెప్పారు. కాబట్టి వాని పట్ల సమాజంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి అందుకే అన్నారు, వాడిని ఎవడు బాగు చేయలేడు. మకర ముఖాంతరస్థమగు మాణికమున్ బెకలింపవచ్చు. మొసలి నోట్లో ఉన్నటువంటి మాణిక్యాన్ని కూడా ఎట్నవట్ట ఊడదీయచ్చట. మస్తకమున పూదండ వలె సర్పమునైన ధరించవచ్చు. మన మెడలో మన తలకు పామును పూదండ వలె కూడా వేసుకోవచ్చట. ఇంకా నికరమైన మహోదది దాటవచ్చు. ఉజ్వలంగా ప్రవహించేటటువంటి, ఉధృతంగా ప్రవహించేటటువంటి నదిని కూడా దాటచ్చు. కానీ మూర్ఖుని మనస్సును మాత్రం బాగు చేయలేమని ఎన్ని ఎన్ని ఉదాహరణలు చెప్పినారో చూడండి. మన పూర్వీకులు ఎన్ని నీతులు చెప్పినారో చూడండి. అవన్నీ వినేవాళ్ళు లేరు, ఇప్పుడు ఆచరించే వాళ్ళు లేరు. అందుకే అంతా సాఫ్ట్వేర్ కల్చర్ ఎక్కువైపోయింది. మంచి చెడు ఆ సమాజంలో ఆలోచించే దిక్కే లేరు. ఏది పెద్ద చిన్న, ఏది న్యాయం, ఏది ధర్మం, మానవత్వం అంటే ఏంటి, సహాయం అంటే ఏంటి, ఇతరులకు చేసే మేలు అంటే ఏంటి, ఏమి లేదు. డబ్బు డబ్బు డబ్బు, డబ్బుకు లోకం దాసోహం ధననాథ అని డబ్బుకు లోకం దాసోహం అయిపోయింది. కానీ సమాజం ఏంటి, మానవత్వం ఏంటి, నీతి నియమం విలువ ఏమీ కోల్పోతా ఉంది సమాజం. మరి ముందు ముందు ఇంకా ఎట్లుంటుందో నాయన. ఇది అయ్యా దుర్మార్గుల గురించి.